ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెక్ చేస్తే యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కొంచెం సాడ్నెస్లో ఉన్నారు. సాడ్నెస్ ఒకటే కాదు, కొంచెం డెసిషన్ మేకింగ్లో ఉన్నారనమాట. డెసిషన్ మేకింగ్ రిగార్డింగ్ తన కెరీర్ అండ్ తన రిలేషన్షిప్. ఓకే, బట్ ఇక్కడ ఎందుకు ఇంత సాడ్నెస్లో ఎందుకున్నారు ఈ డెసిషన్ మేకింగ్లో అంటే, ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ అని అర్థమవుతుంది ఇక్కడ మనకి రీడింగ్లో. అండ్ సమ్హౌ ఈ పర్సన్ ఇంకా కొంచెం ట్రామాలో ఉన్నారు. ఈ ట్రామా రిగార్డింగ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అదొకటే కాదు, ఈ పర్సన్కి ఈ పర్సన్ ఎవరినైతే కొంచెం ఎఫెక్షనేట్గా చూసుకుంటారో వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, తనకు దూరం అయిపోతూ ఉంటారు. దూరం అయిపోవడం అంటే వాళ్ళను మీ పర్సన్ వదిలేస్తూ ఉంటారు, మీ పర్సన్కి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు, లేదా వాళ్ళిద్దరికి కమ్యూనికేషన్ కట్ అయిపోతూ ఉంటుంది. సో సేమ్ వే ఇప్పుడు ఈ పర్సన్ ఏమని డిసైడ్ చేసుకున్నారంటే ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలి అట్లీస్ట్ 1 year అనేది డిసైడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో ఒక హ్యాపీనెస్ అనేది రావాలి. ఈ సాడ్నెస్, ఈ రిగ్రెట్ ఫీలింగ్స్ are ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఈ ఇయర్ తోటే ఎండ్ అయిపోవాలి, నెక్స్ట్ ఇయర్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి తన మైండ్లో వచ్చే ఫస్ట్ థాట్ ఏంటి అని అంటే, మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు, నో ప్రాబ్లమ్స్ అనమాట. సో ప్రాబ్లమ్స్ ఏమీ కూడా లేకుండా మీ పర్సన్తో మీరు కూడా ఉండేవారు. కానీ బట్ ఈ పర్సన్ ఏంటంటే మేబీ that time ఈ పర్సన్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండడము ఆర్ ఇంకెక్కడో జాబ్ చేయడము, సో అలాంటిది ఏదో ఉంది ఈ పర్సన్కి. సో నా ఈ పర్సన్ తీసుకున్న డెసిషన్ ఏంటి అని అంటే, మీకు దగ్గర అవ్వాలి అని అంటే తన కంఫర్ట్ జోన్ని వదిలేయాలి. తన కంఫర్ట్ జోన్ ఏంటి అని అంటే తన వెనకున్న వాళ్ళు ఎవరైతే మీ పర్సన్కి రాంగ్ గైడెన్స్ ఇచ్చారో వాళ్ళ నుండి ఈ పర్సన్ దూరంగా ఉంటే ఈ పర్సన్ లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. ఈ పర్సన్ చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీరు మీ పర్సన్తో మాట్లాడట్లేదు ఇప్పుడు. సో మీరు మాట్లాడకపోతే ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీరు maybe in the recent past me person మీతో ఇలా బిహేవ్ చేసి ఉండొచ్చు. సో నా ఇప్పుడు మీరు అలా అందుకే బిహేవ్ చేస్తున్నారేమో, you are not caring them. Okay, at least 2 డేస్కి ఒకసారన్నా మీరు మెసేజ్ చేసేవారు, బట్ ఇప్పుడు అది కూడా లేదు, వదిలేశారు మొత్తం. ఇదంతా ఎవరు నేర్పించారంటే మీకు ఇలా బిహేవ్ చేయడం మీ పర్సనే నేర్పించారు. అంత కేర్లెస్ బిహేవియర్ ఉన్నది మీ పర్సన్కి. సో now మీరు అలా చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే టిట్ ఫర్ టాట్, Tasting their own medicine. Okay, so అలాంటి లెసన్స్ నేర్చుకుంటున్నారు. ఆల్రెడీ కొన్ని కార్మిక్ లెసన్స్ నేర్చుకున్నారు మీ పర్సన్. అండ్ ఇప్పుడు ఈ సెపరేషన్లో ఇంకా లెసన్స్ అనేవి నేర్చుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది కూడా మీకు లెసన్స్ నేర్పించడానికే వచ్చారు. సో ఎందుకు మీకు లెసన్స్ నేర్పించడం ఏంటి అని అంటే మీకు తెలియాలి, మీరు అందరినీ ఒకే దృష్టితో చూస్తారు, అందరినీ ఫ్రెండ్లీగా, అందరూ మీ ఫ్రెండ్సే, అందరూ మీ వాళ్ళే, ఓకే అన్నట్టు చూస్తారు మీరు. ఒక ఎంప్రెస్ are emperor energy మీది. అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అసలు ఇన్ రిటర్న్ మీరేమీ ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళ దగ్గర నుండి, అలా హెల్ప్ చేసేస్తూ ఉంటారు, మనీ ఇచ్చేస్తూ ఉంటారు, వాళ్ళు ఏమడిగినా అది హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ అదొకటే కాదు, ఎవరైనా ప్రాబ్లంలో ఉంటే ఆ ప్రాబ్లం మీకే వచ్చింది అన్నట్టుగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. అంత బాధపడిపోతూ ఉంటారు. ఓకే, మీకు వీలైనంత హెల్ప్ మీరు చేస్తూ ఉంటారు, అది ఎవరైనా అవనివ్వండి. సో అలాంటి వాళ్ళలో ఒకరే మీ పర్సన్. చాలా పాజిటివ్ పర్సన్ మీరు, ఒక రేర్ పర్సనాలిటీ. ఓకే, సో ఈ పర్సన్కి మీరు తన డిఫికల్ట్ టైమ్స్లో మీరు హెల్పింగ్గా ఉన్నారు. మీరు తన దగ్గర నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా తనకి హెల్ప్ చేశారు. సో ఇది మాత్రం ఈ పర్సన్ తన లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు, లైఫ్లో మర్చిపోరు ఈ విషయం. ఓకే, తనకి హెల్ప్ అడిగితే తన డిఫికల్ట్ టైమ్స్లో తను హెల్ప్ చేయమని అడిగితే ఎవరినైనా వాళ్ళు ఇన్ రిటర్న్ హెల్ప్ చేస్తాం సరే, what next అని అడిగేవారు. అంటే suppose if it is financial help, me person money అడిగితే హెల్ప్ చేయమని మళ్ళీ రిటర్న్ చేస్తానని చెప్తారు ఎవరైనా. కానీ ఇక్కడ అలా మీ పర్సన్ కన్విన్స్ చేసి వాళ్ళని మాట్లాడినా వాళ్ళు ఏమడిగేవారంటే మీ పర్సన్ని ఇస్తాం సరే, బట్ మీ పర్సన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు, అసలు ఇవ్వగలరా, మనీ పోయినట్టేనా, ఇలా మాట్లాడేవారు. అంత ఇన్సల్ట్ చేసేవారు మీ పర్సన్ని. బట్ మిమ్మల్ని అడిగారు, అసలు మీ దగ్గరికి ఎప్పుడు మీ పర్సన్ హెల్ప్ కూడా అడగలేదు. బట్ మీ దగ్గర ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకున్నారో మీరు వెంటనే మీ పర్సన్కి హెల్ప్ చేయడం అనేది జరిగింది. సో మీ హెల్పింగ్ నేచర్ అనేది మీ పర్సన్ అట్రాక్ట్ చేసుకుంది ఇక్కడ. ఓకే, మీ పర్సన్కి మీకు పెద్దగా అప్పట్లో ఏమీ రిలేషన్ లేదు, అయినా కూడా మీరు హెల్ప్ చేశారు. సో అదంతా కూడా మీ పర్సన్ మీరు ఎంతైతే హెల్ప్ చేశారో దానికి 10 times ఎక్కువే మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు మీకు సపోర్టింగ్గా ఉండడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ సపోర్ట్ అన్న మాట ఎందుకు వచ్చిందనంటే maybe you are single or మీరు కూడా ఏదో ఒక హెల్ప్ are support మీకు కావాలి, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ మీరు సింగిల్ అన్నట్టుగానే వస్తుంది ఎనర్జీస్.
ఓకే, సో మీకు సపోర్టింగ్గా ఉండాలి, మీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, మీరు సెక్యూర్గా ఫీల్ అయ్యేటట్టు చేయాలి. ఓకే, అలాంటి డిసిషన్ తీసుకున్నారు మీ పర్సన్. బట్ what next అంటే ఇక్కడ ఈ పర్సన్ కొంతమంది విషయంలో మీ పర్సన్ ఇక్కడ ఆల్రెడీ ఒక మ్యారీడ్ పర్సన్ are marriage అయ్యి సెపరేషన్లో ఉన్న పర్సన్. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ మీ పర్సన్. బట్ ఇక్కడ మీ పర్సన్ ఎందుకు వెయిట్ చేస్తున్నారు అసలు మీ వైపు రాకుండా అంటే, సపోజ్ ఒకవేళ ఈ పర్సన్ మీకు కమిట్ అయిపోతే, మీరు తనకి కమిట్ అయినా ఇద్దరూ కలిసి ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మళ్ళీ తన పాస్ట్ పర్సన్ తన లైఫ్లోకి రారు అని ఏంటి గ్యారంటీ? If suppose తన పాస్ట్ పర్సన్ మళ్ళీ తన లైఫ్లోకి వస్తే మీ పరిస్థితి ఏంటి? మీకేమని చెప్పాలి? మళ్ళీ మీరు తనని ఒక చీటర్ లాగానే చూస్తారు. సో అలా ఫీల్ అవుతున్నారు. అందుకే ఇవంతా కూడా తన కంఫర్ట్ జోన్ని వదిలి మీ దగ్గరికి రాగలిగితేనే మీ రిలేషన్షిప్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనేది ఈ పర్సన్ అనుకుంటున్నారు. So now they are working on it. ఆ ప్రాబ్లం పైన వర్క్ చేస్తున్నారు, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ మీతో ఉన్న హ్యాపీనెస్ ఈ పర్సన్కి ఎక్కడా లేదు. మీరు మీ పర్సన్ దగ్గర నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు, జస్ట్ మీరు మీ పర్సన్తో ఫ్రెండ్లీగా ఉంటారు అంతే, నో అదర్ రిలేషన్ మీ ఇద్దరి మధ్య. బట్ అయినా ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక 5 minutes మీతో మాట్లాడితే చాలు, మీ పర్సన్ తన పెయిన్ అంతా కూడా మర్చిపోతారు, తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. మీరిద్దరూ కలిసి మాట్లాడుకున్నప్పుడు మీరు వేసిన జోక్స్ గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటారు ఈ పర్సన్. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మీ పర్సన్కి మీరంటే ఎంత వాల్యూ ఉందో. అండ్ ఈ పర్సన్ మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. But in the recent past ఈ పర్సన్ మీ మీద కొన్ని రూమర్స్ పాస్ చేశారు, మీకు తెలియకుండా, మీ వెనక, మీకోసం. ఆ రూమర్స్ బ్యాడ్గా కాదు, జస్ట్ ఏవో కొన్ని జోక్స్ టైప్ మాట్లాడుకోవడం, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర మీతో అలా మాట్లాడి వాళ్ళతో కలిసి నవ్వుకోవడం, ఇలాంటివన్నీ చేశారు. But now the same friends if మీకోసం ఒకవేళ అలా మాట్లాడితే వాళ్ళ మీద సీరియస్ అవుతున్నారు, అంతలా రెస్పెక్ట్ ఇస్తున్నారు ఇప్పుడు మీ పర్సన్ మీకు. సో నా ఈ పర్సన్ ఎందుకో మీకు డల్గా ఉన్నట్టు మీకు తెలుస్తుంది, అండ్ మీరు డల్గా ఉన్నట్టు మీ పర్సన్కి కూడా అర్థమవుతుంది అక్కడ. సో మీరు సైలెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు, డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు మీ ఇద్దరి మధ్య అనేది మీ పర్సన్కి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. బట్ ఆలోచించి చూస్తే మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటో మీ పర్సన్కి చెప్పుకున్నారు మీరు ఆల్రెడీ, బట్ మీ పర్సన్ అవి సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే మీ పర్సన్ అప్పట్లో ఒక happy go lucky person. Me person is in relation with someone else in the recent past. But ఎప్పుడైతే తను సింగిల్ అయిపోయారో ఇప్పుడు, అప్పటి నుండి మీకోసం ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. మీరు ఆల్రెడీ చెప్పుండొచ్చు మీ పర్సన్కి ఏమని అంటే, తను చేసుకునేది ఆర్ ఆల్రెడీ చేసుకున్నది ఒక రాంగ్ చాయిస్, మళ్ళీ ఒకసారి ఆలోచించు, వాళ్ళని మీకు కరెక్ట్ కాదు ఇలా చెప్పే ఉంటారు మీరు. కానీ ఇక్కడ మీరు సెల్ఫిష్నెస్తో చెప్పారు ఆ మాటలన్నీ అని ఈ పర్సన్ ఇక్కడ అవన్నీ కన్సిడర్ చేయలేదు. Okay, so now regret feel అవుతున్నారు ఇక్కడ. ఇప్పుడు ఎంత రిగ్రెట్ ఫీల్ అయినా తన లైఫ్ మళ్ళీ ఆ బ్రోకెన్ హార్టెడ్ సిచ్యువేషన్ నుండి కంప్లీట్గా హీల్ అయ్యి ఒక క్లీన్ స్లేట్లా మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని అంటే it takes lot of time. January ఎండింగ్లో ఈ పర్సన్ మీకు క్లారిటీ అనేది ఇస్తారు మీ రిలేషన్షిప్కి సంబంధించి. ఓకే, బట్ ఇదంతా వద్దు, నా లైఫ్ హ్యాపీగా ఉండాలి, ఈ గొడవలన్నీ నాకు నచ్చవు, నా లైఫ్లో నేను హ్యాపీగానే ఉన్నాను, నాకు ఎవరు వద్దు అని ఒకవేళ మీరు అనుకుంటే, ఆర్ మీరు సింగిల్గా ఉండడానికే డిసైడ్ అయినా, లేదా మీరు ఇంకెవరినైనా మీ లైఫ్లోకి మీరు రావాలి అని అంటే మీకు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. కానీ అందులో నుండి ఎవరినైనా చూస్ చేసుకోవాలన్నా, లేదా మీరు సింగిల్గా ఉండడానికి డిసైడ్ అయినా మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు ఈ టైంలో. ఎందుకంటే మీరు మూవ్ ఆన్ అయిపోవడం వల్ల మీ పర్సన్ పెద్దగా ఫీల్ అవ్వరు, ఏదో 1-2 రోజులు బాధపడతారంతే. ఎందుకు అలా వదిలేస్తారు? మీరు మూవ్ ఆన్ అయిపోయినా మీ పర్సన్ పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఒక డిఫరెంట్ నేచర్ అనమాట. ఆ నేచర్ ఎలాంటిదనంటే తనకి కావాల్సిన అన్నీ కూడా అరేంజ్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నా, ఆర్ ఆల్రెడీ త్రూ ఇన్కమ్, వాళ్ళకు వచ్చే ఇన్కమ్ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్న ఈ పర్సన్ లైఫ్లో ఇంకెవరు ఉన్నా లేకపోయినా పట్టించుకోరు. అలాంటి సిచ్యువేషన్లోనే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారు ఇన్ the recent past. మీరు అది క్యాజువల్గా తీసుకున్నారు స్టార్టింగ్లో, బట్ తర్వాత మీరు సీరియస్ అయ్యారు. మీ పర్సన్ అసలు ఎందుకు అలా చేశారు అని మీరు బాధపడ్డారు. బట్ లేటర్ ఆన్ వదిలేస్తారు మీరు. ఇంకా అది మీరు చేసిన మిస్టేక్ కాదు, మీ పర్సన్ చేసిన mistake. You cannot rectify it. మీ పర్సనే రెక్టిఫై చేసుకోవాలి ఆ మిస్టేక్స్. మీరు యాక్షన్ తీసుకుంటే ఏం జరగదు అక్కడ. సో మీరు వదిలేశారు, ఇది వేస్ట్ ఆఫ్ టైం అని వదిలేశారు. మీరు మీ కెరీర్ పైన ఫోకస్ పెట్టారు.
మీరు ఒక అబండెంట్ పర్సన్గా చేంజ్ అయ్యారు. ఆ రిజల్ట్ ఏదైతే వచ్చిందో మీరు పెట్టిన ఎఫర్ట్స్కి, అది మీకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. ఆ హ్యాపీనెస్లోనే మీరు ఇంకా ఉండిపోయారు. సో ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలి, కెరీర్లో ఇంకా సక్సెస్ అనేది సాధించాలి అని మీరు చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉంటారు మీరు. బట్ మధ్యలో మీ పర్సన్ గుర్తొచ్చినా కూడా మీరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అని అంటే మీకు తెలుసు, మేబీ మీ పర్సన్ ఇంకెవరితోనో హ్యాపీగా ఉండొచ్చు, ఎవరినో చూస్ చేసుకున్నారు, మేబీ వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు, మీరెందుకు ఆలోచించాలి వాళ్ళ కోసం అని మీరు సైలెంట్ ఉంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేబీ మీ కమిట్మెంట్ని కానీ మీ ప్రపోజల్ని కానీ రిజెక్ట్ చేసి ఉంటారు. రిజెక్షన్ కూడా కనిపిస్తుంది in the recent past. Okay, but ఏదైతే రిజెక్ట్ చేశారో, ఏదైతే మీకు ఇవ్వకుండా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారో, ఆ అటెన్షన్ పే చేయకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు in the recent past. So అదంతా కూడా మీకు ఇప్పుడు అన్ఫినిష్డ్ బిజినెస్ కోసమే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. తను చేసుకున్నది ఒక రాంగ్ చాయిస్, తను అది యాక్సెప్ట్ చేస్తారు. తను మిస్టేక్ చేసింది తనే, మిస్టేక్స్ అన్నీ తన వైపే ఉన్నాయి. ఇప్పుడు అది యాక్సెప్ట్ చేస్తారు అండ్ మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారు. తన పాస్ట్ని మర్చిపోవడానికి ట్రై చేస్తారు. మీరు తన పాస్ట్ని అడగకండి, ఎందుకంటే మీరు మళ్ళీ తన పాస్ట్ని అడగడం, అసలు ఏం జరిగింది, ఎందుకు మాట్లాడకుండా వెళ్ళిపోయావు ఇలా అడగడం వల్ల మళ్ళీ సైలెంటే అయిపోతారు మీ పర్సన్. ఎందుకంటే తన దగ్గర రిప్లైస్ లేవు. ఓకే, సో ఇక్కడ ఒక గైడెన్స్ అనేది వస్తుంది మీకు అండ్ మీ పర్సన్కి. మీ పర్సన్ విషయం వదిలేయండి, మీకు చెప్తాను, గైడెన్స్ అనేది మీ వైపు వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇన్ కేస్ ఈ జనవరి మంత్లో, నెక్స్ట్ 2026 జనవరి మంత్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఎలాగో, కాబట్టి మీకు మెసేజ్ చేస్తారు are call చేస్తారు, విష్ చేస్తారు, న్యూ ఇయర్ విష్. ఆ రోజు నుండి మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తారు అండ్ తన బిహేవియర్ని చేంజ్ చేసుకుని మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ట్రై చేస్తారు సరే, కానీ ఇక్కడ మీకు పెద్దగా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఎందుకంటే మీ మైండ్లో తన పాస్ట్ ఉండిపోయింది, తన పాస్ట్ మీ మైండ్ని హైజాక్ చేసేసింది ఇక్కడ. అంటే ఇన్ కేస్ మీ పర్సన్ నిజం మాట్లాడుతున్నా మీకు అది అబద్ధంగానే వినిపిస్తుంది.
ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ అలా ఉండేది. మీరెంత ఒక కమిటెడ్ పర్సన్లా మీ పర్సన్ దగ్గర మాట్లాడినా మీ పర్సన్ అవి యాక్సెప్ట్ చేసేవారు కాదు. ఓకే, చాలా సింపుల్గా తీసుకునేవారు అప్పట్లో. ఇది ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయిన రిలేషన్షిప్, ఒక క్యాజువల్ రిలేషన్షిప్. ఆ సిచ్యువేషన్షిప్పే రిలేషన్షిప్గా చేంజ్ అయింది. బట్ అది సడన్లీ కట్ కూడా అయిపోయింది because of some other person. Okay, so universe మీకు ఇచ్చిన గైడెన్స్ are ఇస్తున్న గైడెన్స్ అదే. మీరు ఒకవేళ మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటే మూవ్ ఆన్ అయిపోవచ్చు ఇప్పుడే. అండ్ మీకు ఆల్రెడీ చాలామంది అట్రాక్ట్ అయి ఉన్నారు. Are in the new year చాలామంది మీకు మీ వైపు అట్రాక్ట్ అవుతారు. సో మెనీ ఆప్షన్స్ ఉంటాయి మీ లైఫ్లో. సో మీరు డిసైడ్ చేసుకోండి, మీరు ఇంకెవరైనా బెటర్ పర్సన్ని చూస్ చేసుకుంటారా, మీ పర్సన్ని వదిలేసి సింగిల్గా ఉంటారా అనేది అది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఇదే. ఎందుకంటే మీ పర్సన్ ఒకవేళ ఆల్రెడీ కమిటెడ్ రిలేషన్షిప్లో కనుక ఉంటే అది వెంటనే నేను ఆ రిలేషన్ నుండి బయటకు వచ్చేస్తున్నానంటే అది మీరు యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే అది చాలా టైం టేకింగ్, చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి దానికి. But if they are single you can accept them. కానీ ఆల్రెడీ కమిటెడ్ పర్సన్, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ అయితే మీకు మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి అండ్ మీ ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో under one roof as a couple ఉండడానికి ఇంకా చాలా టైం అనేది పడుతుంది. అంత పేషెన్స్ ఉంటే మీరు వెయిట్ చేయండి. లేదు మీ లైఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది అనుకుంటే మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని చెప్తుంది ఇక్కడ reading. That is your guidance. So significant number 9. And comment సెక్షన్లో మీరు 222 with 444 అని టైప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and coming to 2026 crystals, sorry రాసులు చెప్తాను. రాసుల విషయానికి వస్తే మేష, ధనుష్ రాసులు, వృషభ, కన్య, కుంభరాశులు, తులారాశి, మిథున రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. మకర రాశి కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, Alphabets SEALKHUV. Okay, so 2026 crystals కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసి 2026 క్రిస్టల్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ 2026 క్రిస్టల్స్ అని వీటికి ఎందుకు పేరు పెట్టానంటే వాటిలో మీకు love, money, success and health ఈ 4 పాయింట్స్ పైన మీకు అబండెన్స్ అనేది రావడం కోసం అన్ని క్రిస్టల్స్ దాంట్లో సెట్ చేయడం అనేది జరిగింది. ఓకే, ఈ క్రిస్టల్స్ వేసుకున్న విదిన్ 1 మంత్లోనే మీకు మనీ అట్రాక్షన్, జాబ్ లేని వాళ్ళకి జాబ్ రావడం, బిజినెస్లో ఇంకా ఎక్కువ ప్రాఫిట్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా చూస్తారు. హెల్త్ ఏమైనా ప్రాబ్లమాటిక్గా ఉంటే హెల్త్ కూడా బాగుంటుంది ఇక ముందు. ఓకే, సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇది బ్రేస్లెట్ని డిజైన్ చేయడం అనేది జరిగింది. సో కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వేసుకోవాలి తప్పనిసరిగా అని చెప్పట్లేదు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు ఈ క్రిస్టల్స్ 2026 క్రిస్టల్స్ బుక్ చేసుకోవచ్చు. That is WhatsApp number నాది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, 9948424222 ఇది నా WhatsApp number. And coming to 111 rituals, 1111 portal rituals. ఇది చాలా పవర్ఫుల్ డేట్, రేపటి డేట్. ఓకే, పవర్ఫుల్ టైమింగ్ కూడా. సో ఈరోజు అంటే ఈ 1111 పోర్టల్ రోజు మార్నింగ్ 11:11కి ఇక్కడ రీయూనియన్, హెల్త్, వెల్త్ ఇలాంటి రిచువల్స్ అనేవి ఇక్కడ మేము చేస్తున్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దానికి కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. మీ name and date of birth and me person name and date of birth ఇచ్చి, ఆర్ మీ పర్సనల్గా మీరు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టయితే ఆ ప్రాబ్లమ్కి సంబంధించిన రిచువల్స్ మీరు చేయించుకోవచ్చు. ఓకే, సో ఇవి బ్లాక్ స్పెల్స్ కాదండి, వైట్ స్పెల్స్ మేము చేయబోయేది. ఓకే, సో ఇవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయించుకోండి. దాని డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు దాని డీటెయిల్స్ కనుక్కోవచ్చు. బట్ రేపు ఒక్కరోజే జరుగుతుంది. అగైన్ జనవరి 10కి జరుగుతుంది. అండ్ అగైన్ జనవరి 28th and January 19th, ఈ 4 డేట్స్లో ఈ రిచువల్స్ అనేవి జరుగుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ నేమ్స్ అండ్ మీ ప్రాబ్లం ఏంటో చెప్పుకొని రిజిస్టర్ చేసుకోండి. Okay, and sorry, January 4th, January 3rd and 4th కూడా జరుగుతాయి, ఎందుకంటే అది మనకి ఫుల్ మూన్ డే. సో ఆ రోజు కూడా మీకు చాలా పవర్ఫుల్ టైమింగ్. ఆ రోజు కూడా మీరు మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియోలో మీకు ఓన్లీ కొన్ని పాయింట్స్ రెజొనేట్ అయినా లేదా అన్ని పాయింట్స్ రెజొనేట్ అయినా వీటన్నిటినీ కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. Just one by one, one by one reading చూస్తూ పోతే దానివల్ల మీకు వచ్చేదేమి ఉండదు, జస్ట్ స్టోరీ టెల్లింగ్లా ఉంటుంది అంతే మీకు. అదే మీరు మేనిఫెస్ట్ చేసుకోగలిగితే ఆ రీడింగ్స్లో ఉన్న పాజిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మీకు మీ విషెస్ లాగా ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, సో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నీ మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి. And six of wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.